Hello hi, ఈరోజు ఒక సింపుల్ రెసిపీ చూద్దాం. పెరుగన్నం. పెరుగన్నం ఎవరికి రాదా అనుకోవచ్చు. ఏం లేదండి, సింపుల్గా పోపు పెట్టి ఫ్రూట్స్ కలిపేదే. అది కొంచెం డిఫరెంట్గా. సాల్ట్ వేసాను ముందుగా. వేసిన తర్వాత పాలు వేసుకుని పెరుగు వేసుకోవాలి. ఇది ముందు రోజున ముందు రోజు తోడుపెట్టిన పెరుగు అయితే కమ్మగా ఉంటుంది. ముందు రోజు తోడుపెట్టింది పుల్లగా లేకుండా. కమ్ పెరుగు ఎప్పుడు కొంచెం స్వీట్ కమ్మగా ఉండాలి, అలాగే చూసుకోవాలి. కర్డ్ రైస్లోకి పెరుగు కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది పెరుగు వేసి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇంకా కొంచెం పెరుగు పడుతుంది. ఈ పెరుగన్నంకి అన్నం ఎప్పుడు కొంచెం మెత్తగా ఉడకబెట్టుకోవాలండి, కొంచెం మరీ పలుకుగా ఉడకబెట్టుకోకూడదు. అప్పుడే పెరుగన్నం స్మూత్గా బాగా మితువుగా కలుసుకుంటుంది పెరుగు అన్ని ఫ్రూట్స్ అన్నిలో. ఇలా ఇంకా కొంచెం పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఇది పెరుగన్నం చాలా మంచిది హెల్త్కి. ఇందులో ప్రోబయోటిక్ ఉంటుంది, ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి ఎప్పుడైనా స్టమక్ అప్సెంట్ లాగా అలా ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా ఇది పెడితే చాలా మంచిదండి పిల్లలకి. ఇక్కడ నేను పొమగ్రనేట్ వేసుకుంటున్నాను. రెండు క్లీన్ చేసి ఒలిచి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఇందులో ఇంకా వేరే ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, గ్రేప్స్ అలాగా. నేనైతే ప్రస్తుతానికి పొమగ్రనేట్ మాత్రమే వేసుకుంటున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎన్ని ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి పెరుగన్నంకి. నేను పొమగ్రనేట్ కూడా కొంచెం ఎక్కువే వేసాను క్వాంటిటీ, చాలా బాగుంటుంది. అంతే అండి, మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేటప్పుడు కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని ఒకసారి మనకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడైతే ఇందులో నేను పోపు పెడుతున్నానండి. ఈ పోపుకి ఏం లేదు, ఒక ఆనియన్, కొంచెం పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించిన తర్వాత వా వేసేసుకోవాలి. మీకు ఒకవేళ ప్రసాదం లాగా పెట్టేటట్లుంటే ఆనియన్ వేసుకోకుండా పెట్టుకోండి. కొంతమంది అమ్మవారికి ప్రసాదం పెడుతుంటారు కదా. ఇలా బాగా మిక్స్ చేసుకొని తీ తినేయడమే అండి. మిక్స్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ అలా చెక్ చేసుకోండి. మనం స్టార్టింగ్లో కొంచెమే వేసాం కదా, సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మీకు కావాలంటే కొంచెం వేసుకొని అంతే అండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద హడావిడి కూడా ఏం అవసరం లేదు. సింపుల్గా పెరుగు, కొన్ని ఫ్రూట్స్ ఎలాగో ఉంటాయి కాబట్టి వేసి మిక్స్ చేయడమే అండి. పిల్లలకి ఎప్పుడైనా వీక్లీ వన్స్ అలా లంచ్ బాక్స్కైనా ఈజీగా పెట్టి ఒక స్పూన్ పెట్టిస్తే అయిపోతుంది, అంతే. చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది పిల్లలు పెరుగన్నం అంటే తినరు కదా, అలాంటి పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి వీడియో. Thanks for watching.